Hello friends, welcome back to my channel OK VLOGS. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మా పిల్లలకి పుట్టి వెంట్రుకలు తీపిద్దామని తిరుపతి వెళ్ళామని చెప్పి. సో ఇంకా అక్కడే పనిలో పని అని చెప్పి పోగులు కూడా అక్కడే కుట్టించామన్నమాట. నాకైతే చాలా బాధేసింది వాళ్ళు ఏడుస్తుంటే. అప్పటి వరకు వాళ్ళకి ఏం చేస్తున్నారో కూడా అర్థం కాలేదు. వన్స్ ఆ పోగు కుట్టేటప్పుడైతే అసలు చా ఎంత పెద్దగా ఏడ్చిందో ఓంకార్ తల్లి. లిటరల్లీ నా కళ్ళల్లో అయితే నీళ్ళు వచ్చాయన్నమాట. కానీ ప్రతి ఆడపిల్లకి అది చాలా ముఖ్యమైన ఘట్టం కదా. సో ఆ పోగులు కుట్టిన తర్వాత చాలా ముద్దుగా ఉన్నారనమాట బుజ్జి తల్లులు. అక్కడ వాళ్ళ మామయ్య ఒళ్ళో ఒకళ్ళు కూర్చున్నారు, ఓంకార్ అనేమో వాళ్ళ మామయ్య ఒళ్ళో కూర్చున్నారు, అండ్ క్లింకార్ అనేమో వాళ్ళ తాతగారి ఒళ్ళో కూర్చున్నారు. అసలు మా తమ్ముడు కూడా చాలా ఏడుపు వచ్చింది, చాలా బాధేసింది అని చెప్పారు తను ఏడుస్తున్నప్పుడు. లిటరల్గా ఫ్యామిలీ మొత్తం అయితే చాలా ఆ వన్ మినిట్ చాలా ఫీల్ అయ్యాము. ఆ తర్వాత ఆ పోగుల్లో వాళ్ళిద్దరిని చూస్తే చాలా ముద్దుగా అనిపించారనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్.